నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరా వివరాల్లోకి వెళ్తే mrps జాతీయ కార్యాలయం నుంచి తాజాగా సర్క్యులర్ విడుదలైంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు సిద్దిపేట నుంచి మనకి ఈ సర్క్యులర్ వచ్చినట్లు అర్థమవుతుంది. పరిస్థితులకు అనుగుణంగా మనం తీసుకున్న నిర్ణయాలను ఎప్పటికప్పుడు అమలు చేయడంలో నాయకత్వం నిర్లక్ష్యం చేయవద్దని హెడ్డింగ్ పెట్టి వచ్చింది. M R P S, M S P, V H P S, M S F, M E F, M M S, M L F, M J F, M O S, M K M, R T C M E F మరియు సోషల్ మీడియా అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలకి సామాజిక ఉద్యమ నమస్కారాలు. జాతి సమగ్ర అభివృద్ధి కోసం అలాగే దేశంలో వివిధ రకాలుగా కొనసాగుతున్న వివక్షత, అసమానతల నిర్మూలన కోసం జరిగే ఉద్యమాలకు మన తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని సమస్త అణగారిన కులాలను, పేద వర్గాలను ఒకే తాటి మీదకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకోసం మనకున్న అన్ని వ్యవస్థల్లో బలపడి మన పోరాటాలను రాష్ట్రాలు, జాతీయ స్థాయిలో మొదలెట్టాలి. అందుకోసమే మనం అనుకున్న సంఘాలకు గ్రామ స్థాయి మొదలు జాతీయ స్థాయి వరకు నూతన నిర్మాణాలను ముందుగా పూర్తి చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో నా పర్యటన ఆగస్టు పదహారున మొదలై ఆగస్టు ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదిన ముగుస్తుంది. ఈ నెల రోజుల్లో మన నాయకత్వం బృందాలుగా ఏర్పడి నూతన గ్రామ, మండల కమిటీలను పూర్తి చేయాలి. అలాగే ఇప్పటి వరకు ఏ ఏ గ్రామాల్లో mrps జెండాలు ఎత్తలేదో ఖచ్చితంగా ఆ గ్రామాలను గుర్తించి నూతన దిమ్మెలు ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణలు చేయాలి. ఇక తెలంగాణలో ఇప్పటికే మిగిలిన గ్రామాల్లో గ్రామ కమిటీల నిర్మాణం మరింత వేగవంతం అయ్యేలా చూడాలి. అలాగే ఇప్పటి వరకు కూడా దండోరా జెండాలు ఎత్తని గ్రామాల్లో నూతన దిమ్మలు ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణలు చేయాలి. ఇక తెలంగాణలో వికలాంగులు అలాగే చేయూత పెన్షన్దారులకు ప్రతి గ్రామం నుంచి విభాగాల వారీగా వాహనాలు ఏర్పాటు చేసుకొని స్వచ్ఛందంగా ఆగస్టు పదమూడున హైదరాబాద్లో జరిగే మహాగర్జనకు ప్రతి గ్రామం నుంచి భారీ ఎత్తున తరలి రావాలని మనకి ఈ సర్క్యులర్లో సూచించారు. అందుకోసం ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలను వెచ్చించిన సమయం మీద మన కార్యక్రమాల విజయా విజయాలన్నీ ఆధారపడి ఉన్నాయి. మొదటి విడతగా జరిగిన నిర్మాణ ప్రక్రియను ముందుకు నడిపించడంలో కొన్ని జిల్లాల్లో ఇన్ఛార్జీలుగా పూర్తి సమయం వెచ్చించారు. కొంతమంది ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు నెల రోజుల్లో సగానికి పైగా లేదా సగానికి కొంత తక్కువ సమయం వెచ్చించారు. మరి కొంతమంది ముప్పై మూడు రోజుల్లో ఒకరోజు కూడా పని చేయలేని వారు ఉన్నారు. మరి కొంతమంది పట్టుమని పది రోజులు కూడా పనిచేయని వారు ఉన్నారు. పూర్తి సమయం ఇప్పటికే అక్కడ వెచ్చించిన నాయకత్వం అక్కడే ఉండి అనుకున్న పనులు పూర్తి చేయాలి. మిగిలిన కొంతమంది వద్దకు మరి కొంతమందిని అదనంగా పంచడం పంపడం కూడా జరుగుతుంది. పూర్తిగా నిర్లక్ష్యం వహించిన కొంతమంది నేతలు ఎక్కడికెక్కడ వారికి బాధ్యతలు లేనట్లేనని గుర్తు చేస్తున్నాం. అన్న అప్పచెప్పిన పని చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసిన వారి వివరాలు కింది తెలియజేయడం జరిగింది. వీరు ప్రస్తుతం ఇన్ఛార్జీలుగా కానీ కో ఇన్ఛార్జీలుగా కానీ ఇక లేరు. అదే సమయంలో వారు ఎంతటి వారైనప్పటికీ వారి సొంత జిల్లాల్లో కూడా ఎలాంటి బాధ్యతలు ఉండవని గుర్తు చేస్తున్నాం. ఈ విషయంలో ఆయా జిల్లాల్లో కొనసాగుతున్న ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి వారి సొంత జిల్లాల్లో పనిలో పెట్టరాదని కూడా ఇన్ఛార్జీలను గుర్తు చేస్తున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రం నుంచి కొంతమంది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా కొంతమంది ఉన్నారు. అది మీరు సర్క్యులర్లో చూస్తే అర్థమవుతుంది.